Telangana రాష్ట్రంలో త్వరలో షాడో క్యాబినెట్ రాబోతుందా? ఈ షాడో క్యాబినెట్ విధానానికి మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత కేసీఆర్ శ్రీకారం చుట్టనున్నారా? ఏమిటి ఈ షాడో క్యాబినెట్? షాడో క్యాబినెట్ ఎలా పనిచేస్తుంది? అసలు షాడో క్యాబినెట్ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉంటుందా? దానికి ఆస్కారం ఉందా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. ఓ ఆసక్తికర అంశం, ప్రజాస్వామ్య దేశాలలో ఆసక్తికరంగా ఉన్న ఈ షాడో క్యాబినెట్ విధానం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు 10 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యాన్ని సాధించిన, నిరాటకంగా ఏకపక్షంగా పాలన సాగించిన ముఖ్యమంత్రిగా పాలన సాగించిన కేసీఆర్ నేడు గడు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. BRS పార్టీ నుంచి భారీగా Congress పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఇక రాజ్యసభ సభ్యుల విషయానికి వస్తే వారు కూడా BJP లోకి వెళ్లే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ఈ ప్రచారం ఇలా ఉంటే BRS Congress లో విలీనమని, లేదు BJP లో విలీనమని ఇటు Congress అటు BJP లు పరస్పర విమర్శలు గుప్పిస్తున్నాయి. ఇది ఇంత వాస్తవం కాదు, ఇది అధికార విపక్ష BJP కుట్రలు అని BRS కొట్టిపారేస్తోంది. అయినప్పటికీ ఈ విమర్శలు ఆగడం లేదు. ఈ పరిణామాలు ఉన్నప్పటికీ BRS అధినేత కేసీఆర్ కొన్నాళ్ళు ప్రజల్లోకి వచ్చినప్పటికీ మళ్ళీ ఆయన నిశ్శబ్దమైన వాతావరణంలోకి వెళ్ళిపోయారు. తాజాగా BRS నాయకురాలు కేసీఆర్ కుమార్తె కవిత జైలు నుంచి బయటకు వచ్చారు. ఈ పరిణామాల నేపథ్యంలో కేసీఆర్లో ఇప్పుడు రెట్టించిన ఉత్సాహం కనబడుతున్నట్టు తెలుస్తోంది. పార్టీ సంక్షోభం నుంచి గట్టెక్కించడము, పార్టీ BRS ఇతర పార్టీలో విలీనమన్న ప్రచారానికి చెక్ పెట్టడము ఇప్పుడు కేసీఆర్ ముందు ఉన్న తక్షణ కర్తవ్యాలు. వీటిని సమర్థవంతంగా ఎదుర్కొని ఒకప్పుడు తాను కథన రంగంలో దిగితే ఎలా ఉంటుందో చూపే ప్రయత్నము మరోసారి కేసీఆర్ చేస్తున్నట్టు సమాచారం. అయితే తెలంగాణ సెంటిమెంట్ దాదాపుగా అంతమైన ఈ నేపథ్యంలో కొత్త నినాదంతోనే ప్రజాక్షేత్రంలోకి రావాలని, అప్పుడే పార్టీకి ఆదరణ ఉంటుందని BRS అధినేత కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. అయితే ఏం చేయాలన్న మా అంతర్మథన నేపథ్యంలో తాజాగా ఆయన పొరుగు రాష్ట్రమైన ఒడిస్సాలో విధానాన్ని ఇక్కడ కూడా అమలు చేయాలని యోచిస్తున్నారు. అంటే ఒడిస్సాలోనే అని విధానం ఉందని కాదు, ఒడిస్సా తాజాగా షాడో క్యాబినెట్ విధానాన్ని అమలు చేస్తోంది. అక్కడ నిరాటకంగా అధికారాన్ని చలాయించిన బీజు జనతాదళ్ నాయకత్వంలోని ప్రభుత్వము మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయి ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చింది. దీంతో అక్కడున్న BJP ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సమాంతరమైన షాడో క్యాబినెట్ వ్యవస్థను తన పార్టీకి చెందిన 50 మంది ఎమ్మెల్యేలతో ఏర్పాటు చేశారు. ఇంతకు ఏంటి ఈ షాడో క్యాబినెట్, ఎలా పనిచేస్తుంది, ఎవరు దీన్ని నియమిస్తారు, దీనికి అధికారాలు ఉంటాయా, అసలు ఉండవా, ఏంటి ఈ షాడో క్యాబినెట్ వ్యవస్థ అన్నది మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. షాడో క్యాబినెట్ వ్యవస్థ ప్రజాస్వామిక దేశాలైన United Kingdom, Australia, Canada వంటి దేశాలలో అమలులో ఉంది ఈ విధానం. ఈ విధానం న్యూజిలాండ్లో కూడా అమలులో ఉంది. ఈ విధానం ఏంటంటే సహజంగా ఆ గెలిచిన పార్టీలు, అంటే గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, వారి నాయకత్వంలో ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తారు. వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు వాటిలో నుంచి కొంతమంది మంత్రులు ఇలా ఏర్పాటు అవుతారు. వాళ్ళు క్యాబినెట్ ర్యాంక్ అంటారు కదా, సహజంగా ఆ క్యాబినెట్ అధికారికంగా ప్రభుత్వం తరపు నుంచి ఏర్పాటు అవుతుంది. విపక్షంలో కూర్చున్న ప్రధాన ప్రతిపక్షం కూడా అధికార పార్టీని నియంత్రించాలంటే అంతే సమర్థవంతంగా పనిచేయాలి. కాబట్టి ప్రతిపక్షాలు అంటే మరీ ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షం ఈ Canada, Australia, New Zealand, United Kingdom of అన్న దేశాలు చెప్పాం కదా, ఈ దేశాల్లో బహుళ పార్టీ విధానాలు అమలు ఉన్నాయి కాబట్టి అక్కడ సహజంగానే ప్రధాన ప్రతిపక్షము ఒకటే ఉంటుంది. ఆ పార్టీల నుంచి కూడా గెలిచిన ఎమ్మెల్యేలతో, ఎంపీలతో షాడో క్యాబినెట్ ఏర్పాటు చేస్తారు. ఈ షాడో క్యాబినెట్ ప్రధాన ప్రతిపక్షం ఏర్పాటు చేస్తుంది. ఈ క్యాబినెట్కు ఎలాంటి అధికారాలు ఉండవు. కానీ ఈ క్యాబినెట్ ఏర్పాటు చేయడం ద్వారా సంబంధిత అంటే ఒక ఉదాహరణకు షాడో క్యాబినెట్ ఏర్పాటు చేశారు అనుకుందాం కేసీఆర్. రాష్ట్రంలో మనకు తెలంగాణ రాష్ట్రంలో వివిధ మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. బీసీ సంక్షేమ శాఖ కావచ్చు, ఎస్సీ సంక్షేమ శాఖ కావచ్చు, వెనుకబడి వర్గాల సంక్షేమ శాఖ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, ఇలా పలు రకాల శాఖలు ఉన్నాయి. ఆ పలు రకాల శాఖలకు క్యాబినెట్ మంత్రి ఉంటారు, వాటిని క్యాబినెట్ అంటారు. ఇలా అధికార పక్షం నుంచి గెలిచిన వారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే వీళ్ళు ప్రధాన ప్రతిపక్షం నుంచి గెలిచిన ఎమ్మెల్యేలతో కూడిన షాడో క్యాబినెట్ ఏర్పాటు అవుతుంది. ఉదాహరణకు ఒక ఎమ్మెల్యేకు ఎస్సీ సంక్షేమ శాఖ, ఒక ఎమ్మెల్యేలకు బీసీ సంక్షేమ శాఖ, ఇంకో ఎమ్మెల్యేకు మైనార్టీ సంక్షేమ శాఖ, ఇంకొక ఎమ్మెల్యేకు ఇరిగేషన్ శాఖ, ఇంకొక ఎమ్మెల్యేకు విద్యాశాఖ. ఇలా ప్రధాన ప్రతిపక్షము తన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలతో క్యాబినెట్ ఏర్పాటు చేస్తుంది. ఈ క్యాబినెట్ షాడో క్యాబినెట్ ఏర్పాటు చేస్తుంది. ఈ షాడో క్యాబినెట్ ఏం చేస్తుందంటే బీసీ సంక్షేమ శాఖకు చెందిన షాడో క్యాబినెట్ ప్రభుత్వంలో ఉండే బీసీ సంక్షేమ శాఖ యొక్క పనితీరు పైన పర్యవేక్షిస్తుంది. ఆ శాఖ ఏం చేస్తుంది, ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుంది, నిధులు ఎలా ఖర్చు చేస్తుంది, సరిగ్గా ఖర్చు చేస్తుందా లేదా, వాటి తీరుతెన్నులన్నీ నిశ్చితంగా పరిశీలిస్తుంది. ఇలా షాడో క్యాబినెట్ ఏ క్యాబినెట్కు ఆ క్యాబినెట్ ప్రభుత్వ క్యాబినెట్ పైన దృష్టి పెడుతుంది, నజర్ పెడుతుంది, పూర్తిగా సమగ్రంగా అధ్యయనం చేస్తుంది, మినిట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ షాడో క్యాబినెట్కు ఎలాంటి అధికారాలు ఉండవు. కాకపోతే ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా గెలిచిన వాళ్ళు ఈ క్యాబినెట్లో ఉంటారు కాబట్టి, వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులుగా ఉంటారు కాబట్టి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఫలానా శాఖలో ఏం జరుగుతుంది అని తెలుసుకునేందుకు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు ఆస్కారం ఉంటుంది. ఇలా ప్రధాన ప్రతిపక్షానికి చెందిన ఈ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఈ షాడో క్యాబినెట్ యొక్క బాధ్యతలు తీసుకోవడం ద్వారా ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్క షాడో మంత్రి నిజమైన ప్రభుత్వ శాఖ, ప్రభుత్వానికి చెందిన క్యాబినెట్ పైన దృష్టి పెట్టడం వల్ల ఆ శాఖ యొక్క లోటుపాట్లు, పనితీరు పూర్తిగా తెలిసి వస్తుంది. అప్పుడు ఈ షాడో క్యాబినెట్ ద్వారా సేకరించిన ఇన్ఫర్మేషన్తో ఇటు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని, అసెంబ్లీలో కావచ్చు, ఇటు బయట కావచ్చు, ప్రజాక్షేత్రంలో కావచ్చు, ప్రభుత్వానికి నియంత్రించే అధికారము బాగా మంచి పట్టు అధికార పక్షానికి వస్తుంది. వాస్తవంగా ప్రజాస్వామిక దేశాల్లో ఈ షాడో క్యాబినెట్ ఖచ్చితంగా అమలు ఉండాలి. మన భారతదేశము బహుళ పార్టీ విధానం, అంటే ఎన్ని పార్టీలైనా ఏర్పాటు చేసుకోవచ్చు. గెలిచే పార్టీ అది గెలిచే పార్టీ అధికారం చేపడితే ఓడిన పార్టీలు చాలా వరకు, అంటే విపక్షాలు చాలా, ప్రతిపక్షాలు చాలా ఉంటాయి మన దేశంలో. మనది బహుళ పార్టీ విధానం. ఈ బహుళ పార్టీ విధానం ఉండటం వల్ల షాడో క్యాబినెట్ విధానం అంతగా అమలు కావడం లేదు. అంటే ఇది కాకూడదని నిబంధన లేదు, కానీ షాడో క్యాబినెట్ని ఏర్పాటు చేసేందుకు ఏ పార్టీ పెద్దగా ఆసక్తి చూపెట్టలేదు. తాజాగా మన దేశంలో వివిధ సందర్భాల్లో ఏర్పాటు అయినప్పటికీ తాజాగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడి ప్రతిపక్షంలో కూర్చున్న జేడీయూ, ఒడిశాలోని జేడీయూ పార్టీ ఈ షాడో క్యాబినెట్ విధానానికి, బీజు పట్నాయక్ ఈ షాడో క్యాబినెట్ విధానానికి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా పూర్తి సంక్షోభంలో ఉన్న BRS ను గట్టెక్కించడము, తాము ఏ పార్టీలో విలీనం కావడం లేదు, మేము ప్రజాక్షేత్రంలో ఉన్నామని చెప్పడము ఈ యొక్క బాధ్యత ఆ యొక్క గురుతర బాధ్యత BRS పై ఉంది. BRS కు ఈ రకమైన సంకేతాలు ఇవ్వాల్సిందే. అందుకు తాము గట్టిగా ఉన్నాము, ఇంకా ప్రధాన ప్రతిపక్షంగా బలమైన పాత్ర నిర్వహిస్తాము, అధికార పార్టీని నియంత్రిస్తాము, అధికార ప్రభుత్వాన్ని నియంత్రిస్తాము గట్టిగా చెప్పాలంటే ఇప్పుడు కేసీఆర్కు బలమైన అస్త్రం అవసరం. ఆ బలమైన అస్త్రము షాడో క్యాబినెట్గా కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. ఈ షాడో క్యాబినెట్ ఏర్పాటు చేయడం ద్వారా వివిధ శాఖల్లో జరిగే అవినీతి కావచ్చు, నిధుల ఖర్చు అంశం విషయం కావచ్చు, ప్రగతి కావచ్చు, నిశితంగా పరిశీలించి రేవంత్ రెడ్డి సర్కార్కి కళ్ళెం వేయాలని, గాలం వేయాలని కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. అంటే అసెంబ్లీలో పారదర్శక చర్చలో ఈ షాడో క్యాబినెట్ ద్వారా సేకరించిన సమాచారంతో ప్రతి శాఖ పైన నిశితమైన విమర్శ, ఎత్తు చూపడము, నియంత్రించడము ద్వారా ప్రభుత్వాన్ని అడ్డుకోవచ్చని కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. ఒక శాఖ మీద ఒక్కొక్క ఎమ్మెల్యే షాడో క్యాబినెట్ మంత్రిగా అయి ఒక్కొక్క శాఖ పైన మంచి ఇన్ఫర్మేషన్ సేకరించి మంచి పట్టు సాధిస్తే సహజంగా అసెంబ్లీలో చర్చ కూడా చాలా రసోత్తరంగా జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతుంది, సమర్థవంతంగా జరుగుతుంది. అప్పుడే అసెంబ్లీ సమావేశాల పనితీరు కావచ్చు, అసెంబ్లీ సమావేశాల ఉద్దేశము నెరవేరుతుంది. ఈ ఉద్దేశం నెరవేరితే సహజంగానే ప్రజలకే అల్టిమేట్గా మేలు జరుగుతుంది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న BRS కు ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది, అది వేరే విషయం. కానీ అల్టిమేట్గా చూసుకుంటే ఇక్కడ ప్రజలకు బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే శాఖల్లో జరిగే వివిధ అవినీతిని షాడో క్యాబినెట్ ద్వారా ఎత్తి చూపడం వల్ల ప్రభుత్వం కూడా తేరుకొని అప్రమత్తంగా ఉండి ఎలాంటి తప్పులు చేసే అవకాశం ఉండదు. ఒకవేళ తప్పులు చేస్తే ప్రజాక్షేత్రంలో శిక్షించబడే అవకాశం కూడా పుష్కలంగా ఉంటుంది. అసెంబ్లీలో వ్యక్తిగత దూషణలు జరిగే సందర్భంలో ఇలాంటి షాడో క్యాబినెట్ ద్వారా రావడం వల్ల ఆసక్తికరమైన, సమర్థవంతమైన, సరైన చర్చ అసెంబ్లీలో జరిగే అవకాశం ఉంది. ఇలా షాడో క్యాబినెట్ను ఏర్పాటు చేసుకునే ఆలోచన చేస్తున్న కేసీఆర్ వాటి ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్తో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి సర్కార్ను అడ్డుకోవడంతో పాటు ప్రజాక్షేత్రంలో కూడా నిలదీయాలని, ప్రజల్లోకి వెళ్ళాలంటే, నిత్యం ప్రజల్లోకి ఉండాలంటే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క తప్పులు ఒప్పులు కూడా అంతే బలంగా తెలిసి ఉండాలి. కాబట్టి వాటి ద్వారా సేకరించిన సమాచారంతో ప్రజాక్షేత్రంలోకి వెళ్తే తమకు మంచి ఆదరణ ఉంటుంది. మళ్ళీ ఉద్యమం నాటి, తెలంగాణ ఉద్యమం నాటి ఊపు BRS కు వస్తుంది. అది ప్రజా సమస్యలను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అటు శాసనసభలో కావచ్చు, ఇటు ప్రజాక్షేత్రంలో కావచ్చు, బయట ప్రజాక్షేత్రంలో కావచ్చు, తద్వారా జనంలో మెప్పు పొందాలని కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. ఇటీవల కేసీఆర్ కుమార్తె కవిత జైలు నుంచి విడుదలయ్యారు.
ఆ ఉత్సాహంతో ఉన్న ఇటీవల కేసీఆర్ కుమార్తె జైలు నుంచి విడుదలయ్యారు. ఆ ఉత్సాహంతో ఉన్న కేసీఆర్ ఇక ప్రజాక్షేత్రంలో తాను దిగేందుకు ఎలాంటి ఇబ్బందులు లేవు, తానుకు ఎలాంటి మానసిక వేదన ఉండదు కాబట్టి, ఇంకా కుమార్తె తన కళ్ళ ముందు ఉంది కాబట్టి మానసిక వేదన ఉండదు కాబట్టి ప్రజాక్షేత్రంలో నిరంతరం వెళ్ళి పార్టీకి ఒకనాటి జలసత్వాలు నింపాలని కేసీఆర్ భావిస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మా సమాచారం మీకు నచ్చినట్లయితే మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.